నమస్తే, ఎస్ఎం న్యూస్కు స్వాగతం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని భూపాలపల్లి MLA గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గంలోని శాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో MLA ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని, కష్టపడ్డ ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని భూపాలపల్లి MLA గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శనివారం శాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన అన్ని గ్రామాల కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో MLA మాట్లాడుతూ 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న భారాస ప్రభుత్వం నిరుద్యోగులను తీవ్రంగా వంచిందని ఆరోపించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారాస, భాజపా కలిసిపోయి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాయని అన్నారు. యువత నైపుణ్యాలను మెరుగుపరిచేందుకు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని నెలకొల్పినట్లు ఆయన చెప్పారు. పేద, నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను ప్రారంభించినట్లు MLA చెప్పారు. ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి 50,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పారు. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో దాదాపు అన్ని గ్రామాలలో పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధించాలని, అందుకొరకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు. కష్టపడే ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని, పదవులు కోరుకుంటే రావని, ప్రజల మన్ననలు పొందాలని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గడప గడపకు తీసుకెళ్లే బాధ్యత గ్రామ నాయకులదేనన్నారు. వీలైనన్ని ఎక్కువ గ్రామాలు ఏకగ్రీవం అయ్యేలా చూడాలని ఆయన పిలుపునిచ్చారు. పాత, కొత్త నాయకత్వం అని తేడా లేకుండా పని గ్రామంలో వర్గాలుగా విడిపోయి పార్టీకి నష్టం చేసేలా చూస్తే ఊరుకునేది లేదని MLA గండ్ర సత్యనారాయణరావు చెప్పారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
గ్రామ కమిటీలు వేయకుండా, ఈరోజు మరి సమావేశాలు పెట్టుకోకుండా ఈ 5 ఏళ్ళు కాలం గడుపుతామంటే ఆ అనుబంధ సంస్థ యూత్ కాంగ్రెస్ కానీ, మహిళా కానీ, అదేవిధంగా రైతు విభాగం కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీ విభాగం కానీ, ఓబీసీ కానీ నష్టపోతుంది పార్టీ అని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇలా మండల కమిటీ అధ్యక్షులందరూ ఎవరైతే బాధ్యత ఉన్నారో ఆ బాధ్యత ప్రకారంగా మీరు కమిటీలు వేసుకోవాల్సిందిగా నేను సూచిస్తున్నా. ఎంపీటీసీ, ఎంపీపీలు, సర్పంచులు కారని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ప్రజల మనోభావాలను దోసుకోండి, ప్రజల గౌరవాన్ని కాపాడుకోండి, మీ నాయకత్వం పెంచుకోండి. ప్రభుత్వ పథకాలు పేదవాళ్ళకు అందే విధంగా మీ గ్రామ శాఖలు, మండల నాయకత్వం పనిచేయండి తప్ప నా చుట్టూ తిరిగి తరాజు గుర్తు బట్టి జోకితే పదవులు రావు రావని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.